హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ విచారణలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ మరియు అమీన్పూర్ తహసీల్దార్ హాజరయ్యారు. హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు ధర్మాసనం సోమవారం విచారణ చేపట్టింది. ఈ మేరకు ఆ సంస్థ కమిషనర్ రంగనాథ్ వర్చువల్ గా అమీన్పూర్ తహసీల్దార్ కోర్టుకు నేరుగా హాజరయ్యారు. ముందుగా కోర్టులో పెండింగ్ లో ఉన్న భవనాన్ని ఎలా కూలుస్తారనే అంశంపై తహసీల్దార్ వివరణ ఇచ్చారు. విచారణ అనంతరం ధర్మాసనం హైడ్రాపై ప్రశ్నల వర్షం కురిపించింది. కేవలం శని ఆదివారాలు సూర్యాస్తమయం తరువాతే కూల్చివేతలు ఎందుకు చేపడుతున్నారని ప్రశ్నించింది. సెలవు రోజుల్లోనే అందరికీ నోటీసులు ఇచ్చి అత్యవసరంగా కూల్చివేయడానికి కారణం ఏంటని అడిగింది. శని ఆదివారాల్లో నిర్మాణాలను కూల్చివేయొద్దని గతంలో కోర్టు తీర్పులు ఉన్నాయనే విషయాన్ని ధర్మాసనం హైడ్రాకు గుర్తు చేసింది. జనం ఇల్లు ఖాళీ చేయనంత మాత్రాన అత్యవసరంగా కూల్చాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించింది. కోర్టు ఆర్డర్ల విషయం కూడా తెలియదా అంటూ తహసీల్దార్ను ప్రశ్నించింది. ప్రభుత్వ ఉద్యోగులు ఆదివారం ఎందుకు పనిచేయాలని కోర్టు ఆక్షేపించింది. ఉన్నత అధికారులను మెప్పించేందుకు ఎవరు చట్టవిరుద్ధంగా పని చేయవద్దని ధర్మాసనం సూచించింది. ఇల్లు కూల్చే ముందు యాజమానికి చివరి అవకాశం ఏమైనా ఇచ్చారా అని ప్రశ్నించింది. చనిపోయే వ్యక్తికి కూడా చివరి కోరిక అడుగుతారు కదా అని మండిపడింది. పొలిటికల్ బాస్లను సంతృప్తి పరిచేందుకు అత్యుత్సాహంతో పని చేయకూడదని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక నుండి అధికారులు చట్ట వ్యతిరేకంగా పనిచేస్తే నేరుగా ఇంటికి వెళ్లాల్సి వస్తుందని కోర్టు వార్నింగ్ ఇచ్చింది. అనంతరం అమీన్పూర్ కూల్చివేతలపై హైడ్రా కమిషనర్ సమాధానమిస్తూ ఎంఆర్ఓ విజ్ఞప్తి మేరకే తాము చర్యలు తీసుకున్నామని ధర్మాసనానికి తెలిపారు. అందుకు కోర్టు ఎంఆర్ఓ అడిగితే గుడ్డిగా చర్యలు తీసుకుంటారా, ఆయన అడిగితే చార్మినార్ హైకోర్టు కూడా కూల్చేస్తారా అని ప్రశ్నించింది. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.